నమస్తే, welcome to news A P. Konaseema తిరుమలగా పేరుగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి శనివారం కావటంతో భక్తులు వెల్లువలా పోటెత్తారు. స్వామివారికి సుప్రభాత సేవ అనంతరం తొలిహారతి ఇవ్వటంతో మొదలైన వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తెల్లవారుజాము నుండే భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. శనివారం కావటంతో దేవాలయం చుట్టూ ఏడు వారాలు ఏడు ప్రదక్షిణ చేసే వేలాది భక్తుల గోవిందనామ స్మరణలతో ఆలయ ప్రాంగణం మార్మోగిపోయింది. స్వామివారి దర్శనానికి సుమారు నాలుగు గంటల నుండి ఐదు గంటల సమయం పడుతుంది. రద్దీ పెరగడంతో భక్తులు నానా అవస్థలు పడ్డారు. ప్రదక్షిణల సమయంలో తొక్కిసలాట జరిగి వృద్ధులు, పిల్లలు, మహిళలు ఇబ్బందులు పడ్డారు.
దయచేసి ఎవరైనా దొరికినట్లయితే సమాచారం అందజేస్తారు.